హాయ్ అండి, welcome to my channel Babbi Diaries in America. So ఈ వీడియో వచ్చేసి monetization ఎలా అప్లై చేయాలి అనేసి. లాస్ట్ వీడియో మీరు చూసినట్లయితే monetization కావాలి అంటే మనకి ఏమేమి కావాలి అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేసాము. ఎవరైనా చూడకపోతే మిస్ అయితే తప్పకుండా చూడండి. అండ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. లాస్ట్ వీడియోలో చూసిన వాళ్ళు కొంతమంది కామెంట్ చేశారు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఇలా వన్ ఇయర్లో అయిపోవాలి అనేది ఆ వీడియో చూసిన తర్వాతే అర్థమైందని. సో that అలాగే ఈ వీడియో కూడా హెల్ప్ అవుతుంది. మీరు మిస్ అయినా మేము కవర్ చేస్తాము. సో తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట monetization ఎలా అప్లై చేయాలి ఏంటి, మేము ఏ ఏ మిస్టేక్ చేసామో కూడా తను చెప్తాడు. అలాంటి మిస్టేక్స్ మీరు చేయకుండా సో లాస్ట్ వరకు అయితే చూడండి.
యూట్యూబ్ నుంచి అంటే యూట్యూబ్‌కి monetization అప్లై చేయాలి అనంటే మనకి కొన్ని క్రైటీరియాస్ ఉంటాయని చెప్పాం కదా! సో, దానికి four thousand hours of watch time ఆహ్, in one year and thousand subscribers ఆహ్, or ఆహ్, ten million views ten million views of shorts in ninety days. So, ఇది ఆహ్, త్రీ క్రైటీరియాస్. ఇవి ఇవి మీట్ అవుతే then we can apply for monetization. But last year or so ఆహ్, YouTube వాళ్ళు they have introduce something. ఆహ్, so, మనకి three thousand ఆహ్, hours of watch time వచ్చినా కానీ we can still apply for monetization. But అది ఎట్లా అంటే రియల్ monetization కాదు. ఆహ్, విత్ that మనకేమేంటంటే సూపర్స్ అని, సూపర్ స్టిక్కర్స్ అని, ఆహ్, సూపర్ చాట్స్ అని, సో, ఇవన్నీ ఎనేబుల్ అవుతాయి. సో, ఆహ్, లైక్ నీ సబ్‌స్క్రైబర్స్ కానీ, నీ ఆడియన్స్ కానీ they can able to donate or they can able to give the money using that super stickers or దాని నుంచి రెవెన్యూ జనరేట్ చేసుకోవచ్చనమాట. సో, అది కూడా ఉంది. సో, మేమేం చేసామంటే ఆ three thousand ఆహ్, hours of watch time రాగానే we tried you know creating or applying for monetization. So, మానిటైజేషన్‌కి apply చేయాలంటే ఏంటి? డైరెక్ట్‌గా ఆహ్, యూట్యూబ్‌లోకెళ్ళి డైరెక్ట్‌గా అలా క్లిక్ చేస్తే స ఆహ్, అయిపోదు. సో, దానికేంటంటే యాడ్‌సెన్స్ అకౌంట్ అనేది క్రియేట్ చేయాలి. సో, ఆ యాడ్‌సెన్స్ అనేది ఆహ్, గూగుల్‌కి ఆహ్, అంటే యూట్యూబ్ పార్ట్నర్ అనమాట బేసిక్‌గా. Everything comes under Google. So, YouTube గానీ, యాడ్‌సెన్స్ అకౌంట్ గానీ everything comes under Google. So, దానికి యాడ్‌సెన్స్ అకౌంట్ క్రియేట్ చేయాలి. అది క్రియేట్ చేసి దా అక్కడ ఉన్న ఐడీని తీసుకొచ్చి ఈ మనం యూట్యూబ్‌కి అసోసియేట్ చేయాలి. So, that is the process. So, first step అది అనమాట. సో, మేమేం చేసాము, ఆహ్, three thousand hours of watch time రాగానే we tried opening that AdSense account ఆహ్, on the same ఆహ్, mail address ఆహ్, మాకున్న యూట్యూబ్ మెయిల్ అడ్రెస్ తోటి క్రియేట్ చేసున్నాము. అంత పెట్టేసాం. పెట్టేసాక ఆహ్, గూగుల్ యాడ్‌సెన్స్‌లో ఆహ్, మనకేంటంటే ఆహ్, గూగుల్ యాడ్‌సెన్స్ అకౌంట్ యాక్టివ్ అవ్వాలి ఫస్ట్, మనం దీన్ని లింక్ చేయాలంటే. సో, అక్కడ డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేయాలి. లైక్ you know మన కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్, మన ఐడీ వెరిఫికేషన్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఇవ్వాలి. సో, ఆ కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం మనం గూగుల్ యాడ్‌సెన్స్ అకౌంట్‌లో మనం మొత్తం పెట్టేసిన తర్వాత ఆహ్, మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఆహ్, మనం అంటే హడావిడి హడావిడిగా three thousand hours watch time రాగానే టకటక అప్లై చేసాం. సో, మేము చేసిన మిస్టేక్ ఏంటంటే మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి, యూఎస్‌లో ఉన్నాం కాబట్టి మేము ఆహ్, అంటే తన పేరు మీద అకౌంట్ ఉంది. సో, తన డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసాం. ఇక్కడ యూఎస్ అడ్రెస్ అన్నీ ఇచ్చేసాం.
బట్ మన మాకు తెలియని ఏంటంటే ఐడి వెరిఫికేషన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఐడి వెరిఫికేషన్లో మనము ఇక్కడి డ్రైవింగ్ లైసెన్స్ are ఇక్కడికి సంబంధించిన ఏదర్ ఎనీ ప్రూఫ్ అక్కడ అప్లోడ్ చేస్తే కానీ ఐడి వెరిఫికేషన్ అనేది క్లియర్ అవ్వదు. సో ఆ ఇన్ఫర్మేషన్ మాకు తెలియకుండా we tried opening that account. So మొత్తం ఓపెన్ చేసి మొత్తం చేసిన తర్వాత అప్లోడ్ చేసేటప్పుడు we got an error saying that like we cannot able to match the I D అన్నట్టు ఏదో సంథింగ్ ఎర్రర్ వచ్చింది. సో ఈ ఎర్రర్ ఏంటి అని చెప్పేసి మేము చాలా రీసెర్చ్ చేసాం, చాలా మందిని కాంటాక్ట్ అయ్యాము. ఏంటి అని చెప్పేస్తే అది కొంచెం ఇష్యూ ఉంది, మీరు అక్కడ ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి అప్లై చేయొద్దు. అక్కడి నుంచి అప్లై చేయాలంటే either you have to be a permanent citizen, ఇక్కడ సిటిజన్ అయి ఉండాలి, లేకపోతే గ్రీన్ కార్డ్ హోల్డర్ అయి ఉండాలి, or some other related work authorization ఉండాలి. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. So without knowing that fact, మాకు తెలియకుండా అది చేసిన మిస్టేక్. సో దానివల్ల ఏంటంటే ఆల్మోస్ట్ ఒక two three months time waste చేసాం. ఒక టూ త్రీ మంత్స్ అది హోల్డ్ అయిపోయింది. సో అంటే అంటే at least three thousand hours watch టైంకి అప్లై చేసాం కాబట్టి సరే స్టిల్ ఒక ఫోర్ థౌసండ్ అవర్స్ వచ్చిన తర్వాత మేము చూస్తున్నాంలే అని చెప్పేసి దాన్ని పక్క పెట్టాం. దానివల్ల ఈ super strikers or supers whatever ఇవన్నీ యాక్టివేట్ అవ్వలేదు. Just because like we did a mistake. So దానివల్ల monetization అనేది ప్రాపర్గా కాలేదు. దాన్ని పక్కకు వదిలేసి ఒక టూ త్రీ మంత్స్ పక్క పెట్టేసాం. సో వన్స్ మేము four thousand hours watch time వచ్చిన తర్వాత మళ్ళీ మేము we tried you know ఇదంతా పక్క పెట్టేసి ఇంతకుముందు క్రియేట్ చేసిన అకౌంట్ ఇదంతా గూగుల్ యాడ్సెన్స్ ఇదంతా ఉంది కదా, సో ఇది ఎందుకు మళ్ళీ దాన్ని ఎందుకు క్యారీ చేసుకోవడం అని చేసి మళ్ళీ మేమే సొంతంగా we tried or we created one more Google AdSense account with another email address. So ఇంకో ఈమెయిల్ అడ్రస్ పెట్టేసి వేరే ఎంటైర్లీ డిఫరెంట్ చూసేసి కొత్త గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ మళ్ళీ చేసినాం. చేసి ఏం చేసాము, మళ్ళీ we tried you know giving all the details, India details ఇచ్చి అన్నీ చేసినాం. అక్కడ ఏంటంటే ఇక్కడ డీటెయిల్స్ కాకుండా అక్కడ డీటెయిల్స్ ఇచ్చినాం. మొత్తం so far everything is good. So even I D verification కూడా అంత కరెక్ట్ ఉంది. But only thing is so we మళ్ళీ మాకు ఇష్యూ వచ్చింది. ఏం ఇష్యూ వచ్చింది, మీకు ఆల్రెడీ ఒక యాడ్సెన్స్ అకౌంట్ అనేది ఎగ్జిస్టింగ్ ఉంది, సో దానివల్ల we cannot able to approve అని చెప్పేసి వచ్చింది.
ఎగ్జిస్టింగ్
సో
సో యాడ్స్ అప్రూవ్ అంటే యాడ్స్ అప్రూవ్ చేసుకునేది ఒక్కటే మాకు డిసప్రూవ్ వస్తుంది అనమాట. ఎందుకంటే మాకు ఎగ్జిస్టింగ్ అకౌంట్ ఆల్రెడీ మేము యూఎస్లో పెట్టింది యాడ్సెన్స్ ఉంది కదా, అది మేము డిలీట్ చేయకుండా మళ్ళీ ఇంకొక అకౌంట్ క్రియేట్ చేసి పెట్టాము యాడ్సెన్స్. సో దానివల్ల వాడు అప్రూవ్ చేయలేదు.
రైట్. సో బేసిక్ ఎప్పుడైనా కానీ మాకు తెలియదు. సో మనకి ఎప్పుడైనా ఒకటే యాడ్సెన్స్ అకౌంట్ ఉండాలి. సో అదే AdSense account we have to use wherever we wanted to monetize. So ఇది అది ఎక్కడైనా కానీ monetization కి యూజ్ చేసుకోవాలంటే అది యూట్యూబ్ అది యూట్యూబ్ కానీ different other social media. So అదే యాడ్సెన్స్ యూజ్ చేయాలని మాకు తెలియదు. సో మేము ఏం చేసామంటే అది just disable are D delete చేయకుండా we tried opening a new account. So అది దానివల్ల మళ్ళీ ఇష్యూ వచ్చింది. సో ఆ ఇష్యూ వల్ల ఏంటంటే ఆల్మోస్ట్ మళ్ళీ ఒక త్రీ మంత్స్ దాకా వేస్ట్ చేసుకోవాల్సి వచ్చింది.
మళ్ళీ అప్లై చేయాలంటే మనం at least one month wait చేయాలి.
Right. So one month wait చేయాలి. వెయిట్ చేశాక మళ్ళీ రీఅప్లై చేద్దామని చెప్పి ట్రై చేస్తే అక్కడ గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ మళ్ళీ యాడ్స్ అప్రూవ్ కోసం మళ్ళీ ట్రై చేసాం. అంటే యాడ్ లింక్ చేయడం కోసం, యూట్యూబ్కి లింక్ చేయడం కోసం ట్రై చేసాం. ట్రై చేసినప్పుడు ఏంటంటే ఈ ప్రీవియస్ రెండు ఇష్యూస్ రావడం వల్ల వాడికి ఏంటంటే యూట్యూబ్ వాడికి ఏంటంటే he got some you know doubt, అంటే ఇది రియల్ అకౌంటా ఫేక్ అకౌంట్ ఫేక్ అకౌంటా అని చెప్పేసి వాడికి డౌట్ వచ్చి మళ్ళీ డిసప్రూవ్ చేశాడు. ఎందుకంటే ఇంతకుముందు జరిగిన టూ ఇష్యూస్ సేమ్ ఐడి వల్ల, same you know public I D మీద or like you know same YouTube channel మీద రెండు ఇష్యూస్ వచ్చాయి. సో ఇది ఏంటంటే ఏదన్నా ఫ్రాడ్ జరుగుతుందా, because ఆ కమ్యూనిటీ పాలసీస్ ప్రకారం యూట్యూబ్ యూట్యూబ్ కమ్యూనిటీ పాలసీస్ అని కొన్ని ఉంటాయి. సో ఆ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం సో మనం అన్ని క్రైటీరియాస్ అన్ని ప్రాపర్గా ఉంటేనే వాడు అప్రూవ్ చేస్తాడు, లేకపోతే అప్రూవ్ చేయడు. సో ఇలాంటి ఏంటంటే ఈ రెండు మూడు ఇష్యూస్ రావడం వల్ల వాడు ఏంటంటే ఈ అకౌంట్ ఫ్రాడ్ ఏమో, ఈ అకౌంట్ వల్ల ఇష్యూస్ వస్తున్నాయేమో, are you know ఏదో సంథింగ్ చేస్తున్నారేమో అని చెప్పేసి వాడు మళ్ళీ డిసప్రూవ్ చేశాడు. సో ఆల్రెడీ ఒక త్రీ మంత్స్ ఇంతకుముందు, దాని తర్వాత ఒక టూ మంత్స్, మళ్ళీ ఒక త్రీ మంత్స్. సో ఓవరాల్గా మేము ఆల్మోస్ట్ ఒక seven to eight months of you know journey మొత్తం ఇది monetization అప్లై చేయకుండా లాస్ అయ్యామన్నమాట.
సో అలా మా మేము తెలిసి తెలియక అంటే మేము తొందరగా అప్లై చేసి అలా మాకు చాలా డిలే అయిపోయింది అనమాట monetization. సో యాడ్సెన్స్ కంప్లీట్గా ఇప్పుడు నా నేమ్ కాకుండా ఇండియాలో ఎవరైతే అవైలబుల్గా ఉంటారో మన వాళ్ళు, సో వాళ్ళది ఇచ్చామన్నమాట. ఎందుకంటే మనం ఇది అంతా అయిపోయినాక ఒక పిన్ అనేది ఆ పిన్ వస్తుంది అనమాట. ఆ పిన్ మనం ఇక్కడ యాడ్సెన్స్ అకౌంట్లో మనం పిన్ ఎంటర్ చేయాలి. అది ఎంటర్ చేస్తేనే మనకి తర్వాత పేమెంట్ కానీ ఏదైనా లింక్ అయి ఉంటుంది. సో ఆ పిన్ త్రీ వీక్స్ అంటే మనం ఎప్పుడైతే వాడు పంపిస్తాడో అది త్రీ వీక్స్ లోపు రావాలన్నమాట. రాకపోతే మళ్ళీ రీఎంటర్కి ఆప్షన్ ఉంటుంది. అలా త్రీ టైమ్స్ ఉంటుంది అనమాట. అది ఓన్లీ మెయిలే వస్తుంది, అంటే లైక్ మన ఆన్లైన్ మెయిల్ కాదు, పోస్ట్ ఉంటుంది కదా, ఆ పోస్ట్లోనే వస్తుంది. సో ఆ పోస్ట్లో రావాలంటే మనకి అక్కడ అవైలబిలిటీ అంతా చూసుకోవాలి. సో అలా మేము మా వాళ్ళకి ఇచ్చాము. సో అలా పిన్ ఫస్ట్ టైం రాలేదు ఒక అడ్రస్కి పెడితే. సో తర్వాత మళ్ళీ మేము ఐడి ప్రూఫ్లో ఏ ఏ అడ్రస్ అయితే ఉందో ఆ అడ్రస్ ఇచ్చామన్నమాట. సో ఆ అడ్రస్కి పిన్ వచ్చింది. సో ఎంటర్ చేసామన్నమాట. సో మేము ఇదంతా ఎందుకు చెప్పాము అంటే మేము అది ఇలా అయింది అని, మీరు అలాంటి మిస్టేక్స్ చేయొద్దు. ఒకసారి మీది monetization అంటే thousand subscribers four thousand watch time వచ్చే వరకు వెయిట్ చేయండి, ఏది ఆన్ చేయకుండా వెయిట్ చేసి మీకు తెలియకపోతే అడిగి తెలుసుకోండి. లేదంటే వేరే వాళ్ళు వేరే వాళ్ళు కూడా చేస్తారు. కాకపోతే money కొంచెం అంటే ఏదైనా వర్క్ చేయాలంటే ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, సో వేరే వాళ్ళు కూడా చేస్తారు. లేదా మీరు ఎవరినైనా తెలుసుకొని అయితే చేయండి. ముందే అన్ని మిస్టేక్స్ చేస్తే చాలా టైం మనకి వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు మెయిన్ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఉన్న ఉన్న వాళ్ళైతే ఇక్కడ అడ్రస్ ఇక్కడ ఇవన్నీ అయితే ఇవ్వకండి. ఫస్ట్ మేము చేసిన మిస్టేక్ ఇదే, ఎందుకంటే ఇక్కడ ఉన్నాం కదా ఇక్కడవే ఇద్దామని. ఎందుకంటే నాకు ఎస్ఎస్ఎన్ లేదు, సో దానివల్ల మాది మిస్టేక్ అయింది. ఇక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా ఇండియాదే ఇవ్వడం బెటర్. ఇండియావే ఏదైనా పేమెంట్ డీటెయిల్స్ కానీ మన అడ్రస్ కానీ ఏదైనా టోటల్ అక్కడిదే ఇవ్వండి. సో అలా అనమాట. అలా monetization అప్లై చేయాలి. యాడ్సెన్స్ అకౌంట్ తను ఆల్రెడీ చెప్పాడు కదా, యాడ్సెన్స్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో అది దీనికి మన యూట్యూబ్కి రెండింటికి లింక్ అయి ఉంటుంది. సో దాంట్లోకి వెళ్తే మీకు ఆప్షన్స్ కనిపిస్తాయి, మన అడ్రస్ కానీ మనది మన ఐడి ప్రూఫ్ ఇవన్నీ పేమెంట్ డీటెయిల్స్ అవన్నీ ఎంటర్ చేయమంటది. సో అవన్నీ ఎంటర్ చేసి మనం పిన్ వెరిఫికేషన్ చేసుకుంటే సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. సో అప్పుడు మన ఛానల్కి యాడ్స్ అనేవి రన్ అవుతాయి అన్నమాట. ఇదంతా ఇది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుంది. ప్రతి దానికి వెంట వెంటనే అయిపోదు. అట్లీస్ట్ వాడు టూ టూ డేస్ అప్రూవ్ చేయడానికి, మనం ఎంటర్ చేశాక అప్రూవ్ చేయడానికి టూ డేస్ తీసుకుంటాడు. అండ్ పిన్ రావడానికి నేను చెప్పాను కదా త్రీ వీక్స్ అట్లీస్ట్ పడుతుంది. సో పిన్ ఎంటర్ చేయగానే యాడ్స్ అయితే రన్ అవుతూ ఉంటాయి అనమాట. సో వాడు యాడ్స్ రన్ చేసినందుకు మనకి వ్యూస్ని బట్టి ఉంటుందా అది ఏంటనేది మాకు కూడా క్లారిటీ లేదు. సో క్లారిటీ లేకుండా మేము చెప్పలేము. సో వాడు వ్యూస్ని బట్టి ఆ యాడ్స్ ప్లే చేసే దాన్ని బట్టి మనకి రెవెన్యూ జనరేట్ అవుతుంది అనమాట. సో మీరు monetization అప్లై చేసే ముందు చాలా కేర్ఫుల్గా చేయండి, మాలాగా మిస్టేక్స్ చేయొద్దు. సో ఇదే అనమాట. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.